రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది కాకినాడ జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా దగ్గర ఎప్పుడు కూడా ఏ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. మా దగ్గరికి గద్వాల్ గద్వాల్ నుంచి అంటే ఐజాం ఐజాం నుంచి వచ్చారండి.
హైజా
వచ్చి నాలుగు గేదెలు తీసుకున్నారండి. రెండు పాడి గేదెలు తీసుకున్నారు, రెండు సీమిడి గేదెలు తీసుకున్నారండి. ఆ తీసుకున్న రైతుల మాటలు కూడా ఒక చుట్టూ మీరు ఆలకించండి. ఏ ఊరండి మీది?
మాది ఉప్పల గ్రామం, ఐజా మండలం, జోగులాంబ జిల్లా.
అలా గట్టిగా చెప్పండి.
ఐజా మండలం, జోగులాంబ జిల్లా మాది.
ఐజాం మండలం, జోగులాంబ జిల్లా, ఉప్పల గ్రామం.
జోగులాంబ జిల్లా, ఉప్పల గ్రామం, ఉప్పల గ్రామం.
ఎవరి దగ్గరికి వచ్చారు? ఎవరిలో ఒకరినే నమ్మాల, అలాగే నమ్మే వచ్చాడు ఈయన. నాలుగు గేదెలు వెంకటేశ్వర డైరీ ఫామ్లో మీకు ఇబ్బంది ఏం పెట్టలేదు కదా?
ఏం ఇబ్బంది లేదు.
నిన్న వచ్చారు,
ఆయన నచ్చినా విన్నాం
నిన్న వచ్చి రూమ్ ఇచ్చారు, భోజనం పెట్టారు, ఏమండి శుభ్రంగా బండి పెట్టారు, ఏమండి
పెట్టేశారు. బండి పెట్టినారు. నాలుగు గేదెలు తీసుకుంటున్నాం మేము ఆయన దగ్గరనే. రెండు పాడి గేదెలు, రెండు సూడి గేదెలు. మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి. ఇప్పుడు వెంకటేశ్వర డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి ఎవరైనా కొనుక్కోవచ్చా?
కొనుక్కోవచ్చు, ఏ ఏ ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏమి లేదు కదా? ఆయన మంచి మనిషా చెడ్డ మనిషా?
ఆయన చాలా మంచి మనిషి, చాలా మంచి మనిషి.
వెంకటేశ్వర డైరీ ఫామ్కి వచ్చి కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
కొనుక్కోవచ్చు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏ కమిషన్ ఇబ్బందిదారులు లేదు. మధ్యవర్తులు ఎవరు ఉండరు. డైరెక్ట్ రావచ్చు, ఆయన దగ్గర కలిసి మనం ఫామ్ విజిట్ చేసి నచ్చినవి తీసుకోవచ్చు ఆయన దగ్గర.
రైతు సోదరులందరికీ నమస్తే అండి. మన ఉప్పల గ్రామం నుంచి వచ్చారండి.
తిరుమల రెడ్డి
నాలుగు గేదెలు తీసుకున్నారండి, రెండు పాడి గేదెలు, రెండు శివుడి గేదెలు తీసుకున్నారండి. నిన్న వచ్చారు, నిన్న వచ్చి గేదెలు తీసుకున్నారండి. ఇవాళ లోడ్ గట్టి చెప్పి శుభ్రంగా ఇగోండి మా ఫామ్ తరపున కూడా ఒక రిసిప్టు వీరికి ఇస్తున్నామండి.
ఆ రిసీట్ తేవాలి.
ఈ రిసిప్టు వీరికి ఇస్తున్నాం మా ఫామ్ తరపున. అంటే వీరు సంతకం అండి. ఇది వెంకటేశ్వర డైరీ ఫామ్ నిమిత్తం మీద ఇచ్చి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుందండి. కింద నా సంతకం ఉంటుందండి, వెంకటేశ్వర డైరీ ఫామ్ అని. ముర్రాజాతి గేదెలండి, ఐదు గేదెలు కొనుక్కున్నాడు. పశువు యొక్క జాతి, అదే యొక్క చేరుకోవచ్చు ప్రదేశం, రవాణా నెంబరు అంటే వెహికల్స్ నెంబర్ అండి. ఉప్పల గ్రామం, అన్ని విధాలు చూడండి. ఇంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంకోటి కూడా డైరెక్ట్గా సెస్ రాయించి రాయించి తెచ్చామండి. అది కూడా ఇది కూడా మామూలుగా వీరికే అందజేశాను. ఈ రెండు కూడా ఇస్తామండి. మళ్ళీ చుట్టూ అడ్రస్ చెప్తున్నాను. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా దగ్గర ఎప్పుడు కూడా ఏ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి.
phone number phone number
నా ఫోన్ నెంబర్ కూడా six three zero nine four nine seven six three six అండి. మీకు ఎవరికి కావాల్సినా సరే నా నెంబర్ కాల్ చేసి మాట్లాడండి. మీకు ఏ సలహా కావాల్సినా నేను చెప్తాను. రైతు సోదరులందరికీ నమస్తే అండి.
నమస్కారం.